నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి పూర్తి స్థాయిలో వరుసగా షాకుల మీద షాకులు తగులుతున్నాయని చెప్పుకోవాలి. అయితే ఆ పార్టీకి చెందినటువంటి చాలామంది ఎమ్మెల్యేలు ఇప్పటికే పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ అందరూ Congress పార్టీలో చేరిపోయారు, కండువాలు మార్చుకున్నారు. ఇవాళ వాళ్ళ మీదే ఇవాళ అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ పార్టీ ఎప్పటి నుంచో పట్టుబడుతోంది. కానీ ఏమీ చేయలేనటువంటి పరిస్థితిలో ఇవాళ నిస్సహాయ స్థితిలో బీఆర్ఎస్ ఉంది. అంటే ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలు హస్తంగుడికి చేరిపోయినటువంటి నేపథ్యంలో కొంత వలసలను ఆపేందుకు KCR, కేటీఆర్ ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఎవరు ఆగడన్నటువంటి పరిస్థితి వాళ్ళ బీఆర్ఎస్లో ఉంది. అంటే పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలతో KCR కూడా తీవ్ర అసంతృప్తితో, అసహనంతో రగిలిపోతున్నారు. తాజాగా ఇప్పుడు మరో ఎమ్మెల్యే, మరో ఎమ్మెల్సీ పార్టీ మారేందుకు రెడీ అవుతున్నట్లు కూడా పెద్ద ఎత్తున తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో టాక్ నడుస్తుంది. సో ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లా ఉమ్మడి పాలమూరు మహబూబ్నగర్ జిల్లాలో ఖచ్చితంగా కారు పార్టీ ఖాళీ దిశగా అడుగులు పడుతున్నాయి. అంటే ఉన్నటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలలో ఇప్పటికే ఒకరు కండువా మార్చేశారు. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ కొంత కారు దిగి Congress గుట్టి చేరిపోయారు. ఇప్పుడు అలంపూర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి విజయుడు వంతు వచ్చిందని ఖచ్చితంగా తెలుస్తుంది. ఇక మా సారు ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామరెడ్డి ఎంత చెప్తే అంత అని కూడా విజయుడు అంటున్నారు. సో ఇప్పుడు ఇద్దరు కూడా జాయింట్గా గులాబీ పార్టీ గుడ్ బై చెప్పి Congress కండువా కప్పుకునే ప్లాన్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పటికే ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామరెడ్డి సీఎం రేవంత్ రెడ్డిని కలిసి చర్చలు జరిపారు. ఇద్దరు ఏ క్షణంలోనైనా ఖచ్చితంగా Congress లో జాయిన్ అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు Cm Revanth Reddy operation BRS కొంత జీరో స్ట్రాటజీ పాలమూరు నుంచి ప్రారంభించినట్టుగా ఖచ్చితంగా తెలుస్తుంది. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి 14 స్థానాలకు గాను Congress పార్టీ ఏకంగా 12 స్థానాలు గెలుచుకుంది. సో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కారు పార్టీకి చెందినటువంటి అభ్యర్థి నవీన్ కుమార్ గెలిస్తే పాలమూరు పార్లమెంట్ స్థానంలో బీజేపీ ఎంపీగా డీకే అరుణ విజయం సాధించారు. దీంతో రేవంత్ రెడ్డి సొంత ఇలాకాలోనే కొంత ఎంపీ స్థానంలో ఓడిపోయినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి ఇది ఒక విధంగా అవమానమని చెప్పుకోవాలి. అలాంటిది అక్కడే ఆ సొంత జిల్లా నుంచే బీఆర్ఎస్ను అసలు జీరో చేయాలని నిర్ణయించుకున్నారు రేవంత్ రెడ్డి. ఖచ్చితంగా ఆ కృత నిశ్చయంతో ఇవాళ ఖచ్చితంగా కారును ఖాళీ చేసే పనిలో రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా అడుగులేస్తున్నాడు. క్యాడర్ వ్యతిరేకించినా కూడా గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని Congress లోకి చేర్చుకున్నారు. ఇప్పుడు అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు, ఎమ్మెల్సీ చల్లా కూడా ఖచ్చితంగా Congress లో చేర్చుకోవడానికి కొంత సిద్ధమైనట్టు తెలుస్తుంది. పెద్ద ఎత్తున ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా నిస్సహాయత స్టేజ్లోకి వెళ్ళిపోయింది. క్యాడర్కి ఎంత చెప్పినా క్యాడర్లో కూడా కొంత రకమైనటువంటి ఆందోళన కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలు మారిపోయారు, చాలా మంది ఎమ్మెల్సీలు ఇవాళ పార్టీలు మారిపోయారు, కండువాలు కప్పారు. సో ఏదైతే Revanth Reddy zero BRS Palamuru strategy ఉందో ఖచ్చితంగా ఇవాళ పాలమూరులో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా ఖాళీ అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పటి నుంచే పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి కొంత వ్యూహాత్మకంగా ముందుకు అడుగులు వేస్తున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే స్థానిక సంస్థల్లో పూర్తి స్థాయిలో Congress పార్టీ విజయ దుందుబి మోగించేందుకు దిశగానే ఇవాళ అడుగులు పడుతున్నాయి. ఎందుకంటే భవిష్యత్తులో ఖచ్చితంగా ఎమ్మెల్సీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కానీ ఇక స్థానిక సంస్థలు ఇక ఏ ఎన్నికలైనా కూడా ఖచ్చితంగా Congress పార్టీ అక్కడ జెండా ఎగరేసేందుకు సొంత జిల్లా, సీఎం సొంత ఇలాకాలో కొంత సుస్పష్టంగా ముందుకు అడుగులు పడుతున్నాయి. రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీకి పెద్ద దెబ్బలా కనిపిస్తుంది. మరోవైపు అసెంబ్లీ సమావేశాల్లోపే, ఈ బడ్జెట్ సెషన్స్ లోపే వాస్తవానికి బీఆర్ఎస్ ఎల్పీ కూడా సిఎల్పిలో విలీనం దిశగా కొంత అవుతుందని Congress పార్టీ నాయకులు చెప్పినప్పుడు కూడా కొంత ఆలోచించి అడుగులు వేస్తున్న సందర్భం కనిపిస్తుంది రేవంత్ రెడ్డి. ఎందుకంటే అందరినీ ఒకటేసారి చేర్చుకోవడం కంటే కూడా విడతల వారీగా కొంత వేవ్ కొనసాగేలాగా ఖచ్చితంగా పార్టీలో మార్చుకుంటే, జాయినింగ్స్ చేసుకుంటే కొంత వ్యూహాత్మకమైనటువంటి అడుగుగానే ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇప్పటిదాకైతే ఎన్ని అసెంబ్లీకి KCR కూడా రానటువంటి పరిస్థితి, మరోవైపు కేటీఆర్, హరీష్ రావులు మాత్రమే లీడ్ చేస్తున్నారు పార్టీని. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ పాలమూరులో అయితే మాత్రం ఖచ్చితంగా ఖాళీ చేసి దిశగా రేవంత్ రెడ్డి అడుగులు అయితే పడుతున్నాయి. చూద్దాం భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ పాలమూరు జిల్లాలో ఎంత మేర ప్రభావం చూపగలుగుతుంది, మరి ఈ వలసలకు అడ్డుకట్ట బీఆర్ఎస్ వేయగలదా లేదా? మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.